ఇది ఐగేర్ వాళ్ళ సూపర్ ఫ్యాన్ అండి. ఇది దీని పేరు rechargeable ఫ్యాను. ఇది రెగ్యులర్గా మేము షూటింగ్లో వాడుతుంటాం. ఈ ఫ్యాను రిపేర్ వచ్చింది, సూపర్ ఫ్యాన్ అని చెప్పేసి ఐగేర్ వాళ్ళ సూపర్ ఫ్యాన్ ఇది. ఆన్లైన్లో కొన్నాను నేను. జనరల్గా షూటింగ్లో ఉన్న వాళ్ళందరూ ఇలాంటి ఫ్యాన్లే కొంటుంటారు. నేను కూడా తీసుకున్నాను. ఫ్యాన్ పనిచేయట్లేదు. ఈ ఫ్యాన్ కోసము రిపేర్ కోసం అని చెప్పి చాలా చోట్ల తిరిగాను. ఎక్కడ ఎవరు కూడా రిపేర్ అవ్వదు రిపేర్ అవ్వదు అని చెప్పారు. సో ఎందుకు ఎలా అవ్వదు, ఏంటో ప్రాబ్లం చెక్ చేద్దామని చెప్పేసి ఎలా ఓపెన్ చేయాలని చెప్పి చూశాను. మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, మీకు కూడా రేపు పొద్దున అని తెలుసుకోవడం కోసం అని చెప్పేసి మీకు చెప్తున్నాను ఎలా ఓపెన్ చేయాలి ఏంటి అనేది. దానికోసం ఫస్ట్ ఈ పైన ఉన్నది ఈ పైన ఉన్నది ఈ ఫ్యాన్ వచ్చేసి జస్ట్ యాంటీ క్లాక్ వైజ్లో ఇలా తిప్పితే టక్కని సౌండ్ వచ్చింది కదండి. ఇలా యాంటీ క్లాక్ వైజ్లో తిరిగిన తర్వాత దీన్ని ఇలా పైకి లేపితే ఇలా వచ్చేస్తుందండి. సింపుల్, చాలా సింపుల్. మళ్ళీ యాస్టీజ్గా అలాగే కూర్చోబెట్టేసి, అంటే ఇప్పుడు నాకు ఫ్యాన్ రిపేర్ రాలేదు, కాకపోతే ఏంటంటే ఈ బ్యాటరీ ప్రాబ్లం వచ్చింది. జస్ట్ ఇలా పెట్టేసి జస్ట్ ఇలా నొక్కేస్తే లాక్ అయిపోతుంది. సౌండ్ వచ్చింది కదండి, అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఎలా ఓపెన్ చేయాలి అని అంటే, ఇప్పుడు ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్. ఇలా ఉన్న తర్వాత ఈ రెండు యాంటీ స్కిడ్ స్టిక్కర్స్ అన్నమాట ఇవి. అంటే ఫ్యాన్ కదలకుండా ఉండటం కోసం ఫస్ట్ ఇవి తీయాలి. ఇలాగ తీయాలి. ఈ రెండే తీయాలి, మూడోది అవసరం లేదు. మూడో దానికి స్క్రూలు ఉండవు. ఇక్కడ తీసిన తర్వాత ఇక్కడ నాలుగు స్క్రూలు ఉంటాయి. ఇదొకటి, ఇదొకటి, నన్ను కూడా చూడు. ఈ స్క్రూ స్క్రూలు తీసిన తర్వాత ఈ స్క్రూలను జాగ్రత్తగా సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రెండు లా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి లాకులు ఉంటాయి. ఈ లాకులు ఇక్కడ నుంచి వీటిని ఏం చేయాలంటే దీన్ని ఇలా ప్రెస్ చేసేసి, కొంచెం హార్డ్గా ఉంటుంది, జాగ్రత్తగానే ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాటరీ ఉంటుంది. బ్యాటరీ రీప్లేస్మెంట్ కోసం అంటే జస్ట్ ఈ పిన్ వచ్చేసి ఇలాగ జస్ట్ ఇది లాగేస్తే ఇలా వచ్చేస్తుంది, బ్యాటరీ రీప్లేస్ చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి ఇది బ్యాటరీ కనెక్షన్ అండి, ఇది మదర్ బోర్డు. ఇంత అండి సింపుల్. యాస్టీజ్గా మళ్ళీ మనకు వచ్చిన తర్వాత మనం బ్యాటరీ మార్చుకునేటప్పుడు ఇది వైర్ ఇలాగే కనెక్ట్ చేసేసి దీని మీద ఇలాగ పెట్టేసి, ఇక్కడ రెండు పోర్ట్లు ఉంటాయి, ఒకటి యూఎస్బి పోర్ట్, ఒకటి టైప్ సి కాకుండా అది టైప్ ఏ అనుకుంటాను పోర్టు. ఈ పోర్ట్ ఇక్కడ ఉంటుంది. ఇది మనము ఫ్యాన్ చార్జ్ రీఛార్జ్ చేసుకోవడం కోసం ఇచ్చే కనెక్షన్ ఇది. ఇక్కడ నుంచి యూఎస్బి నుంచి వచ్చేది. మన మొబైల్ కానీ ఎప్పుడైనా ఎమర్జెన్సీలో మొబైల్ రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి కనెక్షన్ ఇచ్చి మొబైల్ రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న ఫ్యూచర్స్. సో ఇప్పుడు ఇక దీన్ని ఎలాగా మళ్ళీ రీఫిట్ చేస్తారనేది ఇక్కడ నుంచి చూడొచ్చు. ఇలాగా మీకు ఇందాక చెప్పాను కదా, ఇక్కడ నాలుగు లాక్స్ ఉన్నాయని. ఇక్కడ కూడా లాక్స్ ఉన్నాయి. ఆ లాక్స్ ఇందులో కూర్చుంటాయి, ఇక్కడ ఉంటాయి. ఇటు సైడ్ అయితే ఎక్కడా లాక్స్ ఇవ్వలేదు, కాకపోతే తీయడంలో కొంచెం డ్యామేజ్ అవుతుంది, మామూలు కామన్ అది. సో దీన్ని ఏం చేయాలంటే ప్రాపర్గా ఇలాగ తీసుకొచ్చేసి యాస్టీజ్గా ఇలాగ కూర్చున్న తర్వాత మెల్లిగా ఇలాగ ప్రెస్ చేసి కూర్చోబెట్టేసేయాలి. అలాగా అలాగా ఓకే, సెట్ అయిపోయింది. సెట్ అయిపోయినా ఏం చేయాలి, ఇక యాస్టీజ్ మన స్క్రూలు ఉన్నాయి కదండి, ఒక్కొక్క స్క్రూ పూర్తిగా టైట్ చేయకుండా కొద్ది కొద్దిగా టైట్ చేసుకోవాలండి. ఆప ఎప్పటికైనా స్క్రూ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో స్క్రూ ఫిట్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఫిట్ చేసుకోవాలి. ఫైనల్గా ఫైనల్ చెకప్ చేసేసి ఇప్పుడు అయింది కదండి. ఇప్పుడు ఇంకా అన్నీ మళ్ళీ ఓవర్ టైట్ చేయకూడదండి. ఓవర్ టైట్ చేస్తే స్క్రూలు ఎక్కువ టైట్ అవ్వడం వల్ల కింద సపోర్ట్ లెగ్స్ ఉంటాయి, అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా చూసి ఫుల్ టైట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు యాజ్గా మళ్ళీ మనం ఇవైతే ఉన్నాయో ఇది యాంటీ స్కిడ్ రబ్బర్ అనమాట. రబ్బర్ లాగా ఉంది, చాలా పలుచగా బల్లిపొరలాగా చాలా ఇదిగా ఉంది, స్మూత్గా ఉంది. అంతేనండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇక ఈ ఫ్యాను ఇది ఇలా ఓపెన్ చేస్తాము. దీన్ని ఇలా కావాలంటే ఇలా కొద్ది కొద్దిగా తిరుగుతుంది. దీన్ని ఇలా పైకి లేపుకోవచ్చు. ఇలాగా ఈ కిందికి పడిపోకుండా ఉండడం కోసం ఇక్కడ ఒక సిస్టమ్ ఇచ్చారు. ఇది బటన్, ఇక్కడ ఇక్కడ ఆన్ చేస్తే ఇలా వస్తుంది. అది ఇదండి, ఇలాగ వస్తుంది, ఇలా పనిచేస్తుంది ఫ్యాన్. ఇలా కావాలంటే ఇలాగా, ఇలా కావాలంటే ఇలాగా, ఎలాగైనా చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు, మనకి ఎలా కన్వీనియంట్గా ఉంటే అలాగా. అదండి ఈరోజు ఈ వీడియో. Madala Film Traveller అనేది అయినా కూడా ఎందుకు పెడుతున్నా అంటే, ఈ ఫ్యాన్ ఎవరు రిపేర్ చేయనంటే నాకు కొంచెం టెక్నికల్గా తెలుసు కాబట్టి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. అదండి, అది కూడా మీకు మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. Thank you అండి, thank you very much.